BR NEWSకి స్వాగతం. ఐఆర్జీ ఫిషింగ్ కంపెనీ ప్రాసెసింగ్ యూనిట్ భవన నిర్మాణం అక్రమం అని తేలితే తొలగిస్తామని చీరాల రెవెన్యూ డివిజనల్ అధికారి టి చంద్రశేఖర్ నాయుడు తెలిపారు. ఐఆర్జీ కంపెనీ అక్రమ నిర్మాణాల వ్యవహారంపై జిల్లా, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందిన నేపథ్యంలో శుక్రవారం ఉదయం చీరాల ఆర్డీఓ ఆధ్వర్యంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు వాడరేవులోని ఐఆర్జీ ఫిషింగ్ కంపెనీ ప్రాసెసింగ్ యూనిట్ భవన నిర్మాణాలను పరిశీలించారు. ఐఆర్జీ ప్రాసెసింగ్ యూనిట్ నిర్మాణాలను చూసి రెవెన్యూ, పర్యావరణ శాఖ అధికారులు ఆశ్చర్యపోయారు. రికార్డులు పరిశీలించి చట్టవిరుద్ధమని తేలితే ప్రాసెసింగ్ యూనిట్ నిర్మాణాలను భారీ యంత్రాల సహాయంతో తొలగించాలని చీరాల తహసీల్దార్ కె గోపీకృష్ణను ఆర్డీఓ ఆదేశించారు. పర్యావరణ నియంత్రణ మండలి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మాట్లాడుతూ ప్రాసెసింగ్ యూనిట్ నిర్వహణకు ఎటువంటి అనుమతులు లేవని తెలిపారు. స్థానిక పంచాయతీ కార్యదర్శి విచారణకు గైర్హాజరు కావడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఆర్డీఓ సంబంధిత రికార్డులతో పంచాయతీ కార్యదర్శి, మండల పరిషత్ అభివృద్ధి అధికారులను తన కార్యాలయంకు వ్యక్తిగతంగా హాజరై పూర్తిస్థాయి నివేదిక సమర్పించాలని ఆర్డీఓ ఆదేశాలు జారీ చేశారు.